వంద రోజులు వంద గ్రామాలు కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు పల్నాడు జిల్లా అమరావతి మండలం వైకుంఠపురంలో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పర్యటించారు. ముందుగా prajadarbar నిర్వహించి ప్రజల వద్ద నుండి వినతి పత్రాలు స్వీకరించారు. అనంతరం వాటిని త్వరితగతిన పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ప్రజలకు ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాల అమలు గురించి వివరించారు. దీర్ఘకాలంగా ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
ముందు పెన్షన్ ఒకసారి ఆపేయండి, ట్రీట్మెంట్ జరిగింది కావాలి.
ఈ ఒకటి అక్కడ ఒకటి పట్టుకొని
సరేనమ్మా, నేను చెప్తా తల్లి.
జనం ఎక్కువ
ఫైవ్ ఇయర్స్
నాలుగు వందలు ఐదు వందలు షుగర్కి తగ్గట్లేదు అంటే అస్సలు అమ్మాయికి.
కార్తీక స్వామి కొద్దిగా.
అదే అదే మాట్లాడదాం. ఎస్ఐ గారు చెప్పు. ఎస్ఐ గారు, ఆ వైర్లు రైతులకు సంబంధించిన మోటార్లకి వైర్లు వైర్లు కోసుకుపోతున్నారు. ఏడన్నా ఒక చోట కెమెరాలు పెట్టిస్తే ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో చూసి ఒకటి అది పోయింది, రోడ్డు కింద పోయింది, ఇనాంలో ఉందని డబ్బులు రావట్లేదు మీకు. అంతేనా? ఓ అదే, అది ఇబ్బంది, అది ఇబ్బంది ఏం రాదులేండి, మాట్లాడదాము. దానికి సొల్యూషన్ మనం.